హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ నెక్లెసెస్ మోడల్స్ అయితే కొన్నిటిని మీ ముందుకు తీసుకొచ్చేసాను. అయితే ఇవన్నీ కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్తోని, లక్ష్మీ కాసులతోని చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, చాలా యూనిక్గా కస్టమైజ్ చేసినటువంటి మోడల్స్ అనమాట. ఎందుకు అంటే మనకి ఇంకా ఆగస్ట్ అలా చూసినట్టయితే మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా. వరలక్ష్మి వ్రతానికి ఎవరైనా ఇలా లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెసెస్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ముందుగానే ప్లాన్ చేసుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. మనకి ఇప్పుడు మనం చూసినట్టయితే బంగారం ధరలు, వెండి ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. నేను ఒక two three days back gold scheme కోసం కనుక్కోవడానికి అని చెప్పేసి నేను చందన జ్యువెలర్స్కి వెళ్ళాను. మీరు చెప్తే నమ్మరు, గోల్డ్ షాప్ నిండా జనాలు అనమాట. అంటే ప్రైజెస్ పెరుగుతున్నా కానీ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు, లేదు అంటే ఇంకొచ్చేవి మనకి పెళ్ళిళ్ళు, పండుగలు కదా, సో ఇలా కొనుక్కోవాలనే వాళ్ళు అనమాట. సో అలా ఎవరైనా కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ప్రతి మోడల్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో దొరకవు కదా, సో మీకు నచ్చినటువంటి మోడల్స్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీకు నచ్చినంత వెయిట్లో మీరు ఈజీగా ఈ మోడల్స్ని అయితే కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే, ఈ రోజు గోల్డ్ ప్రైస్ ప్రకారం. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక, లేదు అంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఉంటాయి, అంటే అప్డేట్స్ ఉంటాయన్నమాట. Gold and silver prices updates ఉంటాయి. అలానే ఇలా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరలా మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.